Hi, welcome back to our channel Annu's world. ఈరోజు ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందామని మీ ముందుకైతే వచ్చేసాను. అది మీ అందరికీ తెలిసిన విషయమే. హైదరాబాద్ బంజారా హిల్స్లో డిఏవి పబ్లిక్ స్కూల్లో ఒక చిన్నారిని లైంగిక వేధింపులకి గురి చేశాడనమాట. ఆ డ్రైవర్, స్కూల్ డ్రైవర్, ప్రిన్సిపల్ది స్కూల్ డ్రైవర్ అంట, ఇంకా ప్లస్ ప్రిన్సిపల్ది పర్సనల్ డ్రైవర్ కూడా అంట. దీని గురించి అయితే నాకైతే చాలా బాధ అనిపించింది. సొసైటీలో ఏం జరుగుతుంది అసలుకి? మనం ఏ సొసైటీలో ఉంటున్నాం? ఇది మనం అందరూ ఆలోచించాలి ఒకసారి. చాలా చట్టాలు వచ్చాయి, చాలా యాక్షన్స్ తీసుకుంటున్నారు, చాలా పోలీస్ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు, ఎన్కౌంటర్ కూడా చేస్తున్నారు. అది అందరికీ తెలిసిందే. ఎందుకు మళ్ళీ మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది నేను అంటున్నాను. ఎందుకు మానవత్వం అనేది ఏది లేదా? చిన్న పిల్లలు వాళ్ళకి ఏమీ తెలీదు, అమాయకత్వం వాళ్ళ దాంట్లో ఉండేది, వాళ్ళ దేవుళ్ళతో సమానం. చాలామంది అంటారు, కొంతమంది ఎడ్యుకేటెడ్ పీపుల్, వాళ్ళని ఎడ్యుకేటెడ్ అనాలో మళ్ళీ వేరేది ఏమనాలో తెలీదు అసలుకి. ఎక్స్పోజింగ్ చేస్తారని అంటారు. చిన్న పిల్లలు, 4 ఇయర్స్ పాప ఏం ఎక్స్పోజింగ్ చేస్తుంది? అవి ఏ డ్రెస్సులు వేస్తే ఏం ఎక్స్పోజింగ్ అవుతుంది? ఒకసారి ఆలోచించండి మీరే. ముసలి వాళ్ళు ఎక్స్పోజింగ్ చేస్తానంటారు, వాళ్ళ మీద కూడా అవుతున్నాయి కదా. టీనేజర్స్ మీద అవుతున్నాయి, చిన్న పిల్లల మీద, ముసలి వాళ్ళ మీద, అందరి పర్టికులర్ ఏజ్ అనేది లేదు, అందరి మీద. ఇండియాలో పర్ డే 86 రేప్ కేసెస్ అవుతున్నాయి. చాలామంది బయటికి రారు చెప్పుకోవడానికి. ఆ రేప్ అయ్యిందా కూడా బయటికి రారు. ఎందుకంటే ఇప్పుడు మనం ఇది ఎక్కడికైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసామంటే మన పరువు పోతుంది, మనం అందరికీ తెలుస్తుంది మన గురించి అని చాలామంది బయటికి రారు. కొన్ని కేసెస్ మాత్రమే రిజిస్టర్ అవుతాయి. అది ఎవరు ధైర్యం చేసుకొని బయటికి వస్తారో వాళ్ళవే కేసెస్ రిజిస్టర్ అవుతాయి. వాళ్ళది ఇంకా ప్రాసెస్ అవుతూనే ఉంటుంది ఎన్ని ఇయర్స్ అయినా. మన సిస్టమ్ గురించి మన అందరికీ తెలుసు కదా, చాలా టైం పడుతుంది. ఎవడైతే క్రిమినల్ ఉంటాడో వాడు దర్జాగా బయట తిరుగుతాడు, లేకపోతే దర్జాగా జైల్లో ఉంటాడు. అందరికీ తెలిసిన విషయమే. చిన్న పిల్లలు మనం పంపిస్తున్నాం స్కూల్కి అంటే పేరెంట్స్గా, ఇప్పుడున్న సొసైటీలో పేరెంట్స్గా మన రెస్పాన్సిబిలిటీ ఒక్కటే. స్కూల్కి పంపిస్తున్నామా, స్కూల్లో ఫ్యాకల్టీ ఎలా ఉన్నారు, అక్కడ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంది, స్కూల్లో పర్టికులర్గా చూడాల్సింది సీసీ కెమెరాస్ పనిచేస్తున్నాయా లేవా. ఒకవేళ స్కూల్లో సీసీ కెమెరాస్ లేవు అంటే వాళ్ళ సిస్టంలో అడ్మినిస్ట్రేషన్లో యాడ్ చేయమని చెప్పాలి. సీసీ కెమెరాస్ పెట్టండి స్కూల్లో, కావాల్సి అయితే మీకు అమౌంట్ ఏమైనా తక్కువ అవుతుంది స్కూల్లో, పిల్లలు ఫీజు కట్టే పేరెంట్స్ కడుతున్నారు ఫీజు, అది మీకు తక్కువ అనిపిస్తుంటే సిస్టంలో మీటింగ్స్ పెట్టేసి వాళ్ళని చెప్పండి, మాకు ఇంకా కొంచెం అమౌంట్ కావాలంటే ఏ పేరెంట్ అయినా వాళ్ళ పిల్లల సేఫ్టీ గురించే చూస్తారు. సేఫ్టీ is important అని ఏ పేరెంట్ అయినా ఆలోచిస్తారు. దానికి డబ్బులు వేయడానికి ఏ పేరెంట్ వెనకడుగైతే వెయ్యనే వేయరు. మీరందరూ పేరెంట్స్ అయ్యుండి నేను రిక్వెస్ట్ చేసేదల్లా ఒక్కటే, ప్రతి స్కూల్లో ఇప్పటి నుంచైనా సీసీ కెమెరాస్ ఉన్నాయా లేవా, సీసీ కెమెరాస్ పనిచేస్తున్నాయా లేవా, 15-15 డేస్కి మీరు ఎలానో వెళ్తూనే ఉంటారు స్కూల్కి దింపడానికి, తీసుకెళ్ళడానికి. మీరు ఎన్విరాన్మెంట్ చెక్ చేస్తూనే ఉండాలి. నేను ఎందుకు ఇంత స్పెసిఫిక్గా చెప్తున్నానంటే ఇప్పటి సొసైటీలో మనం ఉండేది సేఫర్ సొసైటీ కానే కాదు. వాడెవడో చేశాడంట, 2 మంత్స్ నుంచి బాధ పెడుతున్నాడంట అమ్మాయికి. వాళ్ళ మమ్మీకి అర్థం కాలేదు పాపం. ఆమె ఏడుస్తుంటే చిన్నపిల్లలు నేను స్కూల్కి వెళ్ళను వెళ్ళను అని అంటూనే ఉంటారు. మన పిల్లలైనా సరే స్కూల్కి వెళ్ళను అని అంటారు. మనము అక్కడ బాధపడుతున్నారు, స్కూల్లో రాపిస్తున్నారు, వాళ్ళకి అక్కడ కరెక్ట్గా లేదు తిడుతున్నారేమో అనుకొని మనం కూడా ఇంట్లో బుజ్జగించో అలా ఇలా చేసో పంపిస్తాం స్కూల్కి. మనం అంతా మైండ్లోకి తీసుకోము, ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలని ఒక్క రీజన్తోనే, వాళ్ళకు ఇదేమీ తెలియదని ఒక్క రీజన్తోనే మనం అలా పంపిస్తాం. మనం కూడా ఇప్పటి ఉన్న సిచ్యువేషన్లో నేను చెప్తున్నాను ఒక్కటే, మన పేరెంట్స్ అయ్యుండి, మనమే పేరెంట్స్ అయ్యుండి చిన్న పిల్లలు 4 ఇయర్స్ కానీ 10 ఇయర్స్ కానీ 14 ఇయర్స్ అయినా కానీ వాళ్ళు ఏం చెప్పినా మనం పేరెంట్స్ అయ్యుండి మంచిగా బాధ్యతని, ప్రేమతోని, ఓపికతోని వినాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ అయిన సిచ్యువేషన్ మరో ఏ అమ్మాయికి జరగకూడదు. మన పిల్లలకి మనమే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది కొంచెంగా నేర్పివ్వాలి. వాళ్ళకు కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నారా లేదా అని చెప్పేసి మనం చెప్పాలి. నువ్వు ఎక్కడైనా, నువ్వు ఎవరితోనైనా క్లాస్ రూమ్లో ఉన్నావు, నువ్వు కంఫర్టబుల్గా ఫీల్ అవ్వట్లేదు అని అంటే పర్టికులర్గా నువ్వు లేచి టీచర్కి చెప్పాలి, క్లాస్ టీచర్కి. క్లాస్ టీచర్ వినలేదా ప్రిన్సిపల్కి చెప్పు, ప్రిన్సిపల్ వినలేదా ఇంటికొచ్చి అమ్మా నాన్నతో చెప్పాలి. అది మనం నేర్పించాలి మన పిల్లలకి. మన పిల్లలకి మనమే నేర్పించాలి, కానీ వేరే వాళ్ళు ఎవ్వరు వచ్చి నేర్పించరు. అది మనం మైండ్లో పెట్టుకోవాలి. మన సొసైటీ అనేది ఏది కరెక్ట్గా లేదు. వారు వీరు, వాడు వీడు అని ఎవ్వరు కాదు, ఎవ్వరిని నమ్మకూడదు. మనం ఇంట్లో ఉంటున్నామా బయటికి వెళ్తున్నామంటే ప్రతి ఒక్కరిని ఒక స్ట్రేంజర్ లాగానే చూడాలి. ఎందుకంటే సొసైటీ కరెక్ట్గా లేదు. ఈరోజు చిన్న పాప 4 ఇయర్స్ పాపకు జరిగింది. ఇంకా మిగతా ఇంకా చాలామంది చాలా కేసెస్ జరుగుతున్నాయి, కానీ ఎవరు బయటికి రావట్లేదు. బయటికి వచ్చే కేసెస్ చాలా తక్కువ ఉన్నాయి. అందుకని పేరెంట్స్ అయ్యుండి మనం మన పిల్లల్ని కాపాడుకోవాలి. ప్రతి ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఉండే ఉంటారు, ఆడపిల్ల లేని ఇల్లే ఉండదు. అందుకని పేరెంట్స్ అయ్యుండి మన పిల్లలకి మనమే నేర్పించాలి అన్నీ కొంచెం కొంచెంగా ప్రేమతో, బాధ్యతతో, ఓపికతో చెప్పాలి. అందుకనే ఈ వీడియో అనేది షూట్ చేశాను.